హలో గాయ్స్, మీరు కొత్తగా YouTube Start చేయాలనుకుంటున్నారా? కానీ దారి దొరకట్లేదా? అయితే మీరు సరైన ప్లేస్కే వచ్చారు. నేను మీ జగన్, మన ఛానల్ Jagan's Telugu Guide. అసలు నేను ఈ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను, మన యొక్క ఛానల్ కంటెంట్ ఏంటి అన్న దాని గురించి చిన్న పరిచయం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో నిజంగా నిజాయితీగా చెప్పాలంటే నేను మీలాగే కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు సరైన మార్గదర్శకత్వం దొరకలేదు. నేను నేర్చుకున్న చిన్న చిన్న ట్రిక్స్ మరియు నా రోజువారీ అనుభవాలు మరియు వంట చిట్కాలు మీతో పంచుకోవాలని అనిపించింది. అందుకే నా అనుభవాల మార్గదర్శకాన్ని మీతో పంచుకోవడానికి వచ్చాను. యూట్యూబ్లో ప్రతిదానికి ఒక ఛానల్ అయితే ఉంది. ఒక చోట టిప్స్, మరో చోట వంట, ఇంకొక చోట ఆనందం, సరదా. అదంతా కాకుండా Jagan's Telugu Guide ఒకే చోట టిప్స్, కుకింగ్, అలాగే వ్లాగ్స్, ఇట్లా వైవిధ్యంగా అన్నీ ఒకే చోట ఉండే విధంగా ఉండాలని అనుకున్నాను. అందుకే మన ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. మన ఛానల్లో ఆల్ ఇన్ వన్ కంటెంట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనమంతా ఒకే కుటుంబంలా సరదాగా అన్నీ నేర్చుకుంటూ ఉండాలన్నది నా కోరిక. ముఖ్యంగా మన తెలుగు ప్రేక్షకులకు నాణ్యమైన మరియు పూర్తి సమాచారం అందించాలన్నది నా ఉద్దేశం. నేను ఈ ఛానల్ని ఎందుకు స్టార్ట్ చేశానో చెప్పాను కదా, మన ఛానల్ కంటెంట్ YouTube tips కాబట్టి. సో 2025 కొత్తగా YouTube Start చేయాలనుకుంటున్న వాళ్ళ కోసం కొన్ని టిప్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. సో క్లుప్తంగా అయితే చెప్పండి ఫ్రెండ్స్, వీడియోలో ఎంతైతే పెరుగుతుంది, నా పరిచయం వీడియో కాబట్టి. సో ప్రజెంట్ మీరు ఏం చేయాలంటే YouTube ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు కాబట్టి కొత్తగా మీరు ఒక ఛానల్ నేమ్ అయితే ఎంచుకోండి. సో దాని కంటెంట్ ఏంటి, సో మీరైతే కంటెంట్ ఫస్ట్ ఏ కంటెంట్ అనుకుంటున్నారో దానికి సంబంధించిన ఛానల్ నేమ్ అయితే యూట్యూబ్లో ఉందా లేదా సెర్చ్ చేయండి. యూట్యూబ్లో కనుక ఆ ఛానల్ నేమ్ ఉంటే మీరు ఇంకొక నేమ్ అయితే ఎంచుకోండి. సో ఆ నేమ్ ఎంచుకున్న తర్వాత దానికి ప్రొఫైల్ పిక్ కూడా మీరు నవ్వుతున్న ముఖాన్ని లేదా మీరు ఏదైతే నేమ్ అనుకుంటున్నారో ఆ నేమ్ని మంచిగా ఎడిట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఛానల్ ఆర్ట్ కూడా, అంటే మనకు మన profile back side channel art అనేది మనకు కనబడుతుంది. సో దాన్ని కూడా మంచిగా డిజైన్ చేసుకొని మీరు ముందుగా అయితే పెట్టుకోండి. అలాగే మీరు ఒక మంచి మెయిల్ ఉండాలి. సో మీ మెయిల్ ఆల్రెడీ ఉన్నట్లయితే పర్లేదు, మీకు మెయిల్ లేకపోతే గూగుల్ ఓపెన్ చేసి న్యూ మెయిల్ అనేది క్రియేట్ చేసుకోండి. సో నాలుగోది ఏంటంటే ఛానల్ క్రియేట్ చేసేటప్పుడు మీ మొబైల్ నెంబర్ అయితే పక్కాగా ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మొబైల్ వెరిఫికేషన్ చేసుకోకపోతే మీరు లాంగ్ వీడియోస్ ఫ్యూచర్లో చేయడానికి కుదరదు ఫ్రెండ్స్. మీరు 15 minutes 20 minutes video చేయడానికి, లాంగ్ వీడియో చేయడానికి మీ మొబైల్ వెరిఫికేషన్ అయితే ఇంపార్టెంట్ అవుతుంది. సో ముందు మీరు ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు పక్కగా మీ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి, వెరిఫై చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఛానల్ ఆర్ట్ కూడా మంచిగా ముందుగానే సిద్ధం చేసుకోండి. సో ఇప్పుడు ఏమైపోయింది, మీరు ఛానల్ క్రియేట్ చేశారు, అలాగే ఒక మంచి ఈమెయిల్ ఇచ్చారు. సో దాంతో ఛానల్ క్రియేట్ అయింది. Dash board back side channel art పెట్టారు. తర్వాత మీరు ప్రొఫైల్ పిక్ కూడా మంచిది, మీరు నవ్వుతున్న ముఖం లేదా మీ ఛానల్ నేమ్ని ఒక ఆర్ట్లా చేసి పెట్టడం జరిగింది. తర్వాత కింద లాస్ట్ డిస్క్రిప్షన్ ఫ్రెండ్స్, మీరు డిస్క్రిప్షన్ అంటే ఏంటి, మీరు ఛానల్ ఓపెన్ చేసిన వెంటనే డిస్క్రిప్షన్లో కనపడాలి మీరు ఏంటి, మీ పేరేంటి, మీ కంటెంట్ ఏంటి అన్నది క్లుప్తంగా రాయండి. సో నేనైతే రాశాను. సో నా పేరు జగన్ ఫ్రెండ్స్, మన channel all in one content అయితే కలిగి ఉంటుంది. అట్లా నేను ఏమైతే కంటెంట్ ఉంటుందో ఆ కంటెంట్ గురించి నేనైతే కింద క్లుప్తంగా రాస్తాను. సో వాళ్ళు వన్స్ ఓపెన్ చేసిన వెంటనే మీకు వాళ్ళకు ఒక అర్థమైపోతుంది, ఒక ఈ ఛానల్లో ఈ కంటెంట్ ఉంటుందా అని. సో డిస్క్రిప్షన్ చాలా ఇంపార్టెంట్. సో ఈ లైన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు క్లుప్తంగా ఎలా స్టార్ట్ చేయాలన్నది క్లుప్తంగా క్లియర్గా స్టెప్ బై స్టెప్ కావాలంటే కింద కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. సో నేనైతే వీడియో చేస్తాను పక్కాగా. సో ఇది నా Introduction వీడియో కాబట్టి కొంచెం తక్కువ నిధిలో ఉండాలని చెప్పేసి కొంచెమే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, కొన్ని పాయింట్స్ చెప్పడమే జరిగింది. ఇలాంటి వైవిధ్యమైన కంటెంట్ కొరకు Jagan's Telugu Guide వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. తద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకైతే రీచ్ అవుతుంది. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీకు నెక్స్ట్ ఈ వీడియో ఏం కావాలో కామెంట్ చేయండి. అలాగే మీకు నెక్స్ట్ కొత్త కొత్త వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నేను ప్రతి వీక్ మీకోసం అయితే ఒక వీడియో తీసుకొస్తాను ఫ్రెండ్స్, మంచి కంటెంట్తో ప్రతిరోజు మంచి మంచి షార్ట్స్తో అయితే మిమ్మల్ని అయితే ఆదరిస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి friends. Thank you so much friends. Next video రేపు కలుద్దాం friends. Bye, take care friends, love you all.